జీవశాస్త్ర పితామహుడు ఎవరు ఆప్షన్ ఏ డార్విన్ ఆప్షన్ బి అరిస్టాటిల్ ఆప్షన్ సి థియోప్రాస్టర్స్ ఆప్షన్ డి రాబర్ట్ హుక్ కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి అరిస్టాటిల్ క్వశ్చన్ నెంబర్ టూ వృక్ష శాస్త్ర పితామహుడు ఎవరు ఆప్షన్ ఏ డార్విన్ ఆప్షన్ బి అరిస్టాటిల్ ఆప్షన్ సి థియోప్రాస్టర్స్ ఆప్షన్ డి రాబర్ట్ హుక్ కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి థియోప్రాస్టర్స్ జీవశాస్త్ర పితామహుడు అరిస్టాటిల్ వృక్షశాస్త్ర పితామహుడు థియోప్రాస్టర్స్ కణజీవశాస్త్ర పితామహుడు రాబర్ట్ హుక్ సూక్ష్మజీవశాస్త్ర పితామహుడు లూయి పాచర్ వర్గీకరణ శాస్త్ర పితామహుడు లిన్నేయాస్ క్వశ్చన్ నెంబర్ త్రీ శరీర అవయవాలు అవి చేసే జీర్ణక్రియల గురించి అధ్యయనాన్ని ఏమంటారు ఏ శరీర నిర్మాణ శాస్త్రం బి శరీర ధర్మశాస్త్రం సి జంతు శాస్త్రం డి జీవావరణ శాస్త్రం కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి శరీర ధర్మశాస్త్రం క్వశ్చన్ నెంబర్ ఫోర్ శైవలాల అధ్యయనాన్ని ఏమని పిలుస్తారు ఆప్షన్ ఏ ఫైకాలజీ ఆప్షన్ బి మైకాలజీ ఆప్షన్ సి లైకెనాలజీ ఆప్షన్ డి ట్రైకాలజీ కరెక్ట్ ఆన్సర్ ఏ ఫైకాలజీ క్వశ్చన్ నెంబర్ ఫైవ్ పక్షుల అధ్యయనాన్ని ఏమని పిలుస్తారు ఏ హెమటాలజీ బి ఆర్నిథాలజీ సి ఆస్టియాలజీ డిఎంటమాలజీ కరెక్ట్ ఆన్సర్ ఆర్నిథాలజీ క్వశ్చన్ నెంబర్ సిక్స్ కీటకాల అధ్యయనాన్ని ఏమని పిలుస్తారు ఆప్షన్ ఏ హెమటాలజీ బి ఆర్నిథాలజీ సి ఆస్టియాలజీ డిఎంటమాలజీ కరెక్ట్ ఆన్సర్ ఈజ్ ఎంటమాలజీ క్వశ్చన్ నెంబర్ సెవెన్ కండరాల అధ్యయనాన్ని ఏమని పిలుస్తారు ఆప్షన్ ఏ మయాలజీ బి ఆంజియాలజీ సి ట్రైకాలజీ డిఎంటమాలజీ కరెక్ట్ ఆన్సరీస్ ఆప్షన్ ఏ మయాలజీ క్వశ్చన్ నెంబర్ ఎయిట్ రక్తనాళాల అధ్యయనాన్ని ఏమని పిలుస్తారు ఆప్షన్ ఏ మయాలజీ బి ఆంజియాలజీ సి ట్రైకాలజీ డిఎంటమాలజీ కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి ఆంజియాలజీ క్వశ్చన్ నెంబర్ నైన్ జంతువుల ప్రవర్తనను అధ్యయనం చేయు శాస్త్రం ఆప్షన్ ఏ మయాలజీ ఆప్షన్ బి ఆంజియాలజీ ఆప్షన్ సి సిక్థియాలజీ ఆప్షన్ డి ఇథాలజీ కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి ఇథాలజీ హెమటాలజీ రక్తం గురించి అధ్యయనం చేయు శాస్త్రం ఆస్టియాలజీ ఎముకల గురించి అధ్యయనం చేయు శాస్త్రం నెఫ్రాలజీ మూత్రపిండాల గురించి అధ్యయనం చేయు శాస్త్రం పట్టు పట్టుపురుగుల పెంపకం ఎపికల్చర్ తేనెటీగల పెంపకం ఆంతాలజీ పుష్పాల అధ్యయనం క్వశ్చన్ నెంబర్ టెన్ హార్మోన్ల గురించి అధ్యయనం చేయు శాస్త్రాన్ని ఏమంటారు ఆప్షన్ ఏ మయాలజీ బి ఎండోక్రైనాలజీ సి ఇక్థియాలజీ డి నెడాలజీ కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి ఎండోక్రైనాలజీ క్వశ్చన్ నెంబర్ లెవెన్ పాలల్లో ఉండే కార్బోహైడ్రేట్ పేరు ఆప్షన్ ఏ గ్లూకోజ్ ఆప్షన్ బి ప్రొక్టోజ్ ఆప్షన్ సి లాక్టోజ్ ఆప్షన్ డి మాల్టోజ్ కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి లాక్టోజ్ క్వశ్చన్ నెంబర్ ట్వెల్వ్ చెరుకులో ఉండే కార్బోహైడ్రేట్ పేరు ఆప్షన్ ఏ గ్లూకోజ్ ఆప్షన్ బి ప్రొక్టోజ్ ఆప్షన్ సి లాక్టోజ్ ఆప్షన్ డి సుక్రోజ్ కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి సుక్రోజ్ నెంబర్ థర్టీన్ మొక్కలలో కార్బోహైడ్రేట్స్ ఏ రూపంలో నిల్వ ఉంటాయి ఆప్షన్ ఏ గ్లూకోజ్ బి స్టార్చ్ సి లాక్టోస్ డి సుక్రోజ్ కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి స్టార్చ్ క్వశ్చన్ నెంబర్ ఫోర్టీన్ పాలల్లోని ప్రోటీన్ ఏ పెప్సిన్ బి కెరోటిన్ సి కెసిన్ డి కోలాజన్ కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి కెసిన్ పాలలో ఒక సి విటమిన్ తప్ప అన్ని విటమిన్లు ఉంటాయి పాలలోని ప్రోటీన్ కెసిన్ పాలలోని చక్కెర లాక్టోస్ పాలను పెరుగుగా మార్చే బ్యాక్టీరియా లాక్టోబ్యాసెల్లస్ క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీన్ విటమిన్లను కనుగొన్నది ఆప్షన్ ఏ హుక్ బి ఫంక్ సి హాఫ్కిన్స్ డి జేమ్స్ లెండ్ కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి హాఫ్కిన్స్ క్వశ్చన్ నెంబర్ సిక్స్టీన్ రేచీకటి ఏ విటమిన్ లోపం వల్ల వస్తుంది ఆప్షన్ ఏ విటమిన్ ఏ ఆప్షన్ బి విటమిన్ బి ఆప్షన్ సి విటమిన్ సి ఆప్షన్ డి విటమిన్ డి కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ విటమిన్ ఏ క్వశ్చన్ నెంబర్ సెవెంటీన్ సి విటమిన్ లోపం వల్ల కలిగే వ్యాధి ఏ రేచీకటి బి బెరీ బెర్రీ సి స్కర్వీ డి పెలాగ్రా కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి స్కర్వీ క్వశ్చన్ నెంబర్ ఎయిటీన్ పైత్య రసాన్ని స్రవించే గ్రంథి ఆప్షన్ ఏ కాలేయం బి క్లోమం సి చిన్న ప్రేగు డి ప్లీహం కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ కాలేయం క్వశ్చన్ నెంబర్ నైన్టీన్ ఇన్సులిన్ అనేది ఆప్షన్ ఏ హార్మోన్ బి ప్రోటీన్ సి ఎంజైమ్ డి విటమిన్ కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ హార్మోన్ క్వశ్చన్ నెంబర్ ట్వంటీ అతిపెద్ద అంతఃస్రావక గ్రంథి ఆప్షన్ ఏ క్లోమం బి థైరాయిడ్ సి థైమస్ డి టెస్టిస్ కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి థైరాయిడ్